అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వామి శరణం స్వామి. ఈరోజు మన అన్నదాతలు ఎదురేశ్వరపు శివశంకర్ గారు, వారి కుమారుడు వంశీకృష్ణ గారు, వారి కుటుంబ సభ్యులు. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. హర. ఇది ఎప్పుడు లేటేనా? అయిపోయిందా? స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వామి శరణం స్వామి. ఈరోజు మన అన్నదాతలు ఎదురేశ్వరపు శివశంకర్ గారు, వారి కుమారుడు వంశీకృష్ణ గారు, వారి కుటుంబ సభ్యులు. అన్నదాన ప్రభువే, దాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. హర. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వామి శరణం స్వామి. ఈరోజు మన అన్నదాతలు ఎదురేశ్వరపు శివశంకర్ గారు, వారి కుమారుడు వంశీకృష్ణ గారు, వారి కుటుంబ సభ్యులు. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అందరూ కూడా అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. బంతి భోజనం, బంతి భోజనం, బంతి భోజనం. భిక్ష పార్వతి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. బంతి భోజనం, బంతి భోజనం, బంతి భోజనం. హరి. స్వామి వారు ఎల్లవేళలా కరుణించి కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
పచ్చడి స్లోగా వెళ్ళమని, తగ్గించి వెళ్ళమని చెప్పు.
గట్టిగా చెప్పట్లా, ఏం వినపట్లా, గట్టిగా చెప్పండి. స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వామి శరణు స్వామి. ఈ రోజు మనకు అన్నదాతలు ఎదురేశ్వరపు శివశంకర్ గారు, వారి కుమారుడు వంశీకృష్ణ గారు, వారి కుటుంబ సభ్యులు. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అందరూ కూడా అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. బంతి భోజనం, బంతి భోజనం, బంతి భోజనం. హరి.